హలో అండి, అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఒక బెస్ట్ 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 కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇప్పుడు దాకా మీరు టసర్స్లో కట్ వర్క్స్ చూసారు, అదేవిధంగా నార్మల్ డిజిటల్స్ చూసారు, చాలా ఐటమ్స్ టసర్స్లో చూసారు. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేటప్పటికి ఇంట్రడ్యూసింగ్ our channel అండి. టసర్ గిచ్చా గిచ్చా టసర్ అండి, సారీ గిచ్చా టసర్. కావాలంటే మీకు సెర్చ్ చేసుకోవచ్చు, గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. గిచ్చా టసర్ మైండ్ బ్లోయింగ్ కలెక్షన్ అండి. ఫ్యాబ్రిక్ మీకు చూడడానికి ఆర్డినరీ ఫ్యాబ్రిక్లా కనిపిస్తుంది, బట్ చాలా డెప్త్ ఉందండి ఫ్యాబ్రిక్లో, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఫస్ట్ టైం మన ఛానల్లోనైతే ఈ ప్రోడక్ట్ అయితే రిలీజ్ అవుతుంది. ఇంకా మార్కెట్లో రిలీజే అవ్వలేదండి. యాక్చువల్గా ఇవి ఫ్రెష్లో ఇంకా రాలేదు. అండ్ మీకు ఫ్రెష్ మిక్స్లో వచ్చేసాయి శారీస్. సో ఇవన్నీ కూడా ఫ్రెష్ మిక్స్ కలెక్షన్ అండి. కలెక్షన్ అయితే మాత్రం అదిరిపోయిందండి. కానీ అన్నీ కూడా క్లాస్గానే ఉంటాయండి. అంటే చూడడానికి మరి గాడిగా చూడగానే అబ్బా అనిపించేలాగా ఉండవు, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ అన్ని కలర్స్ కూడా పేస్టల్ కలర్స్ వస్తాయి. డార్క్ కలర్ వచ్చినా కూడా డిజైన్స్ అంతా సింపుల్ డిజైన్, that మనకి ఫుల్లీ వాషబుల్ అండి. చక్కగా వాష్ చేసినా బాగుంటుంది. అండ్ ప్యూర్ గిచ్చా టసర్ అండి. మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, దీని ఫ్యాబ్రిక్ ఐడియా అంతా వచ్చేసిద్ది మీకు. ప్రైస్ వచ్చేప్పటికి త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ పైన ఉండేటటువంటి ఐటమ్. ఇంకా మార్కెట్లో ప్రైజింగ్ కూడా ఇవ్వలేదండి. సో మనమైతే ఈ శారీస్కి ఇచ్చేస్తున్నాం. ప్రైజింగ్ వచ్చేప్పటికి only for the price of triple nine అండి. ఓన్లీ త్రిబుల్ నైన్. త్రిబుల్ నైన్కి ఈ ఫ్యాబ్రిక్ మన ఛానల్లోనే ఇంత తక్కువ ప్రైస్కి ఈ ఫ్యాబ్రిక్ వస్తుంది. మీకు ఈ ఫ్యాబ్రిక్ గురించి చూపిస్తాను, లైవ్లో చూపిస్తానండి. సో ప్లెయినే వస్తుందండి. పళ్ళులన్నీ కూడా సేమ్ అట్లా డోరియాలోనే వస్తాయి, ప్లెయిన్ ప్లెయిన్ పళ్ళులే వస్తాయి. బార్డర్స్ కూడా మీకు సింపుల్ బార్డర్, అక్కడ ఏదైతే గోల్డ్ బార్డర్ ఉందో అలాంటి బార్డర్సే వస్తాయి. అండ్ ప్రైస్ కూడా మీకు త్రీ థౌజండ్ అబవ్ ఉన్నటువంటి శారీస్ అండి ఇవన్నీ. ప్యూర్ గిచ్చా టసర్ అండి. సో టసర్ శారీస్ అనమాట, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. సో పళ్ళులు అన్నిటికీ ఇలాగే ప్లెయిన్ వస్తుంది, అంటే మధ్యలో ఒక గాడిలాగా వచ్చి ప్లెయిన్ వస్తుంది. బ్లౌజులు అన్నిటికీ ఇదే మాదిరి బ్లౌజులు వస్తాయి. సో కలెక్షన్ అయితే ఇదంతా కూడా మీకు వన్ బై వన్ అయితే చూపిస్తానండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు. కొత్త ఫ్యాబ్రిక్ మార్కెట్లోకి రిలీజ్ అవ్వనటువంటి ఫ్యాబ్రిక్ కావాలి అంటే డెఫినెట్గా వీటిలో ఒకటి బై చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ నాది గ్యారంటీ. ఫుల్లీ వాషబుల్ ఐటము, క్లాతులు కూడా చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి అన్నమాట ఐటమ్ అనేది. ఇదిగోండి పళ్ళులు అన్నిటికీ ఇట్లానే వస్తాయి. సో మీరు ఇందాక చూడొచ్చు ఫోటోలో ఇట్లానే వస్తాయి. రానున్న రోజున మీరు పిక్ చూసారు కదా, ఆ డిజైన్స్ కూడా వస్తాయండి. ప్రజెంట్ అయితే two designs or three designs మాత్రమే మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు రానున్న రోజుల్లో డిజైన్స్ అన్నీ మార్కెట్లోకి రిలీజ్ అవుతాయి. అప్పుడు డెఫినెట్గా అనుకుంటారండి ఈ ప్రైజింగ్కి ఎక్కడా కూడా రావు. Never before never after pricing అనమాట. ఈ ఫ్యాబ్రిక్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేటప్పటికి ఈ ఫ్యాబ్రిక్ గురించి నేను చెప్తానండి. ఫుల్లీ వాషబుల్ ఐటమ్. ఐటమ్ అయితే మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. కలర్స్ అన్నీ ఒకలానే ఉంటాయి. జస్ట్ మీకు ఈ డిజైన్స్లో ఉన్న కలర్స్ అయితే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చూపిస్తాను. అన్నిటికీ పళ్ళులు అన్నిటికీ కూడా ఇదే పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజెస్ కూడా ఇందాక మీకు చూపించినట్టుగానే ప్లెయిన్గా ఇలా చెక్స్లో బ్లౌజ్, ప్రతి శారీస్కి ఇదే మాదిరి చెక్స్లో బ్లౌజులు వస్తాయి. అదేవిధంగా పళ్ళులు వచ్చేటప్పటికి ఈ మాదిరి పళ్ళులు అనేది వస్తాయి. గిచ్చా టసర్ అండి, సూపర్గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్, మీకు మెటీరియల్ కూడా స్టిఫ్నెస్ అయితే ఉండదండి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ సీజన్ వారీగా కట్టుకోవడానికి కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అండ్ that మనకి క్లాస్ లుక్ అయితే వస్తుంది. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే శారీకి టజల్స్ వేయించుకుంటే మనమే వేసుకోవచ్చండి, వేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు యూట్యూబ్ కొట్టామంటే అన్నిటికీ చూపించేస్తున్నారు. సో చాలా అంటే చాలా మంచి collection, beautiful collection, best collection అయితే వచ్చేస్తుంది. ఉన్న కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా మీకు వన్ బై వన్ అయితే చూపిస్తానండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. చాలా ఇది మెహందీ గ్రీన్ అండి, grape juice colour, grey colour, brown colour, blue colour, అదేవిధంగా మీకు మ్యాట్ బ్లాక్ కలరు. సో ఇది వచ్చేసరికి బ్లూ కలర్ అండి. ఇది డిజిటల్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. లుక్ వచ్చేటప్పటికి ఈ మాదిరి అన్నిటికీ యాజ్ యూజువల్గా పళ్ళులు అదే మోడల్ పళ్ళులు వస్తున్నాయండి. మీకు వచ్చేటప్పటికి డిజైన్స్ మాత్రం మారుతూ వస్తున్నాయి. ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. చాలా బాగుందండి. మీకు ఫ్రిల్స్ పెట్టి చూపిస్తాను. అసలు మనం శారీ ఎట్లా పెట్టుకున్నా మీకు అంటే చీర నిలబడకుండా ఉంటుందన్నమాట. మీకు ఐడియా రావడానికి టసర్ అంటే నిలబడుతుందేమో టిష్యూ లాగా అనుకోవద్దు. ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ఏ టసరైనా నిలబడదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ టసరైనా కూడా నిలబడదు మనకి. చాలా బాగున్నాయి. అండ్ కుచ్చులు కూడా ఎట్లా పోస్తే అట్లానే ఉంటున్నాయండి. చాలా బాగున్నాయి.
అందుకే నేను చెట్లు పార్క్ వెళ్తాను.
సో మనకి ఫ్రెష్ మిక్స్లో వచ్చేసాయండి కలెక్షను. చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం ఇన్ the channel అండి ఈ ఫ్యాబ్రిక్ మన ద్వారా రిలీజ్ అవుతుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా డెప్త్ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్. చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. చూసారా, ఏ ఎవరైనా కట్టుకోవచ్చు అండి. ఎలా థర్టీ ఫైవ్ థర్టీ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్ దాకా అండి ఎవరైనా కట్టుకోవచ్చు. అండ్ మొత్తం మీకు బోర్డర్ అంతా తెలుసున్న బోర్డరే, అండ్ ప్రింట్ కూడా మీకు తెలుసున్న ప్రింటే. కొత్త ఫ్యాబ్రిక్ గిచ్చా టసర్ అనమాట. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి, మరిన్ని కూడా లేవు. జస్ట్ ఒక టూ బండిల్స్ మన ఛానల్ ద్వారా ఇంట్రడ్యూస్ చేయడానికి తీసుకొచ్చాము, మరిన్ని లేవు. ఒకవేళ వస్తే మళ్ళీ ఒక నెల రెండు నెలలు పట్టిద్దేమో మార్కెట్లో పూర్తిగా రిలీజ్ అవ్వడానికి. వీటికి మ్యాక్సిమం నెల రెండు నెలలు పట్టచ్చండి మార్కెట్ మొత్తం రావడానికి. సో టైం అయితే తీసుకుంటుంది. చాలా అంటే చాలా బాగుంది collection and beautiful collection, best collection, don't miss అండి. టుడే కలెక్షన్ వచ్చేటప్పటికి అదిరిపోయింది కలెక్షన్ అనేది. చూడగానే మీరు తప్పకుండా బై చేయాలనిపించేటటువంటి saris. Only for the price of triple nine అండి. All over India free shipping. ఇంతకంటే తక్కువ ప్రైస్ ఎక్కడా మీకు రాదు. రానున్న రోజుల్లో ఈ మార్కెట్ రిలీజ్ అయినా కూడా ఈ ప్రైజింగ్కి అయితే రానే రాదండి. నేనైతే డ్యామ్ షూర్ చెప్తున్నాను. చాలా లో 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 ప్రాఫిట్తో పెడుతున్నటువంటి శారీస్ ఇవి. అందుకనే నేను ఇంత గట్ గట్టిగా చెప్పగలుగుతున్నాను. చాలా బాగున్నాయి శారీస్ అనేవి. అండ్ డిజైన్స్ కలర్స్ అన్నీ కూడా ఒకసారి చూసుకోవచ్చు మీరు. పిస్తా కలర్ ఉండే, ఉల్లిపొట్టు కలర్ ఉండి, దీనికి దీనికి వేరియేషన్ ఉందండి కలరు. మీరు కొంచెం చూసుకునే బుక్ చేసేటప్పుడు ఒక్కసారి క్లారిటీగా చెప్పండి. మీకు వేరియేషన్ తెలియడానికి రెండు ఒక్కసారి వేసి అయితే చూపించాను. మొత్తం టోటల్ ఇందులో వచ్చేసరికి ఫోర్ డిజైన్స్ ఉన్నాయండి. మేబీ థర్టీ శారీస్ ఉండొచ్చు, మొత్తం మీద థర్టీ శారీస్ అయితే ఉంటాయి. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.